వినాయకుడి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Historical, spiritual, moral, educational, social, health, scientific, environmental ఇలా అనేక విధాలుగా ఈ వినాయక చవితి గురించి మనం తెలుసుకున్నట్టయితే చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలియవస్తాయి. పూర్వం వినాయక చవితి పండుగను ఇళ్లల్లో వ్యక్తిగతంగా జరుపుకునేవాళ్ళు. మనం స్వాతంత్ర్యానికి ముందు బ్రిటిష్ వారి పరిపాలనలో ఉన్నప్పుడు ప్రజలలో చైతన్యం నింపడానికి, ప్రజలను ఒక తాటిపై తేవడానికి, ముందు ఒక దగ్గర వారిని సమీకరించడానికి బాలగంగాధర్ తిలక్ మహానుభావుడు పద్దెనిమిది వందల తొంభై రెండులో మొట్టమొదలు ఈ సామూహిక వినాయక ఉత్సవాలు జరపడం జరిగింది. అంటే జాతినంతా ఒకతాటిపై తేవడానికి, జాగృతం చేయడానికి వ్యక్తిగతంగా ఇళ్లల్లో చేసుకునే ఈ ఉత్సవం పండుగను సామూహిక సామాజిక ఉత్సవంగా మార్చిన మహానుభావుడు బాలగంగాధర్ తిలక్. అంటే సామూహికంగా జరుపుకోవడానికి సమాజంలో ఐకమత్యాన్ని, ఐక్యతను చాటి చెప్పడానికి ఒక చక్కటి అవకాశంగా ఈ వినాయక ఉత్సవాలను బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై రెండులో ఇప్పుడు ముంబై, పూణే ఈ నగరాలలో ప్రవేశపెడితే ఈరోజు అది దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా వినాయక ఉత్సవాలు అద్భుతంగా శోభాయమానంగా జరుగుతూ ఉన్నాయి. కానీ అది ఉద్దేశ్యం తప్పుదారి పట్టి ఒక అపార్ట్మెంట్లో కూడా రెండు మూడు వినాయకులు పెట్టే పరిస్థితి, ఒక చిన్న గలీలో రెండు మూడు వినాయకులు. అంటే వినాయక ఉత్సవాల ఉద్దేశ్యమే సమాజాన్ని చీలిపోకుండా కలపడం, ఐకమత్యంగా ఉండడం. మరి దానికి విరుద్ధంగా ఈరోజు కలిసి ఉండలేక, దేవుని దగ్గర కూడా కలిసి పూజలు చేసే పరిస్థితి లేక, ఎవరికి వాళ్ళు అహంకారంతో విడిపోయి ఈ చిన్న చిన్న వినాయకులు ప్రతి బస్తీలో పెట్టుకోవడం అన్నది అది ఉద్దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్నది. పండుగ అంటేనే సామూహికంగా జరుపుకునేది. పండుగ అంటేనే అన్నీ తరతమ విభేదాలు మర్చిపోయి ఆ రోజైనా మళ్ళీ కలిసిపోవాలని మన పూర్వీకులు పెద్దలు మనకు అనేక రకాల పండుగలను ఉద్దేశిస్తే, మరి దాని ఉద్దేశాన్ని పక్కదారి పట్టే విధంగా ఒకరి మీద ఒకరు విభేదాలు మరి తగాదాల పేరుతో మరి విడిపోయి వినాయక చవితిని జరుపుకోవడం సరైన పద్ధతి కాదు.